అందరూ పోగలరు. నెక్స్ట్ తర్వాత అన్నదాన కార్యక్రమం ఉన్నది. అందరూ ప్రతి ఒక్కరు తీర్థ ప్రసాదాలు అన్నదాన కార్యక్రమానికి అందరూ పాల్గొని.
ఆడు యువతలు ఉండాలా? అవతలకి ఆడ.
ఒక్క నిమిషం. జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్!
నిదానంగా ముందుకు రాని.
జై శ్రీరామ్!
రాని ముందుకి. నిదానంగా రాని.
పద్ధతి పాటించండి.
రానియాలి. నిదానంగా ముందుకు రానియాలి.
దండం పెట్టి చెప్తున్నా.
నిదానంగా ముందుకు
ఒక లైన్ వస్తే ఒక లైన్ అమ్మడి ప్రకారం వస్తారు. దయచేసి అర్థం చేసుకోండి.
కొంచెం పైకి లేపు.
ఎదురెదురు పోకండి. ఒక లైన్ రండి.
ఏయ్, ఆగరా, పైకి లేపు, ఆగరా. పైకి లేపు. కొంచెం పైకి లేపు. క్రేన్ పైకి లేపు. ముందుకు రావాలి. పైకి లేపు, ముందుకు రావాలి. పైకి లేపు, ముందుకు రావాలి. అట్లే ఇంకా, ఇంకా ముందుకు రావాలి. చిన్నకి దించుకోండి ఇక. చిన్నగా నిదానంగా దించండి. ముందుకు వచ్చి, ముందుకు రావాలి. ముందుకు వచ్చి నిదానంగా దించండి.
జై శ్రీరామ్! జై
ముందుకు రావాలి.
అమ్మా, ఇప్పుడే చెప్తున్నా కదా తల్లి.
దించండి. నిదానంగా దించండి. రాని. రాని ఇంకా. కొంచెం రాని. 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 రాని.
జై శ్రీరామ్!
రానియాలి. ఇంకా రానియాలి. ఇంకా రానియాలి. తిప్పు. తిప్పు. ఈ జెండా ఇటువైపు ఉండాలి, రాముల వారి వైపు ఉండాలి. జెండా రాముల వారి వైపు తిప్పు. తిప్పు రాముల వారి వైపు జెండా. జెండా రాముల వారి వైపు తిప్పు. అట్లా. రైట్. ఇంకా నిదానంగా, నిదానంగా దించు. నిదానంగా దించు. నిదానంగా. ఇంకా నిదానంగా. నిదానంగా. నిదానంగా.
రమేష్,
నిదానంగా.
ఓ రమేష్.
దించేసారి. ఓకే. ఆ ఇప్పుడు స్ట్రైట్ గా నిలబెట్టుకోండి, స్ట్రైట్ గా నిలబెట్టుకోండి. శిఖరాన్ని కరెక్ట్ గా చూసుకోండి. అక్కడ ధ్వజం శిఖరాన్ని చూడండి అక్కడ.
అందరికీ దర్శనం అయింది.
ముందుకు రావాలా? కొంచెం పైకి లేపు, ముందుకు జరపాలి.
ఓ రవి,
కొంచెం పైకి లేపండి. ముందుకు రామాలయం ముందుకు రావాలి. కొంచెం పైకి లేపు, ముందుకు జరపంటున్నారు.
అటు పక్క జరగమ్మా, పక్క జరగండి.
దించండిగా, నిదానంగా దించండి, దించండిగా, నిదానంగా దించాలి. Okay okay okay. ఇప్పుడు ధ్వజస్తంభం చూడండి పైన.
అమ్మా, ఆ తల్లి, రాండి. ఆ తల్లి.